newsbellnetwork మీడియాకు స్వాగతం. ఆంధ్ర ఒడిస్సా బోర్డర్ శ్రీకాకుళం జిల్లా పాతపట్నం ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో వాహన తనిఖీల్లో భాగంగా pathapatnam circle inspector n Sai వాహనదారులకు రహదారి మరియు హెల్మెట్ వాడకంపై భద్రత సూచనలు జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ.
ఎన్ సాయి పాతపట్నం సిఐ ఈరోజు మన పాతపట్నం పర్లాకిమిడి బార్డర్ చెక్ పోస్ట్ వద్ద వెహికల్ చెకింగ్ చేశాం. ఇక్కడ ఇల్లీగల్ ఏమైనా రవాణా ఉంటే అవన్నీ అరికొడుతూ హెల్మెట్ లేని వాహనదారులకి ఆ మోటార్ వాహనాల చట్టంపై అవగాహన కల్పించడం అయింది. అలాగే హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళందరినీ ఎస్పీ గారు తరపున అభినందించడం అయినది. హెల్మెట్ లేకపోతే జరిగే ఇంజరీస్ కానీ ఆ చనిపోవడానికి కారణాలు, అలాగే మోటార్ వెహికల్స్కి లైసెన్స్, డ్రైవర్లకి లైసెన్సులు ఉండడం, ఇన్సూరెన్స్ చేయించుకోవడం, వాటి వలన ఉపయోగాలు అందరికీ తెలియజేయడం అయినది. ఈ ప్రజలందరూ నూతన మకర సంక్రాంతి హ్యాపీగా వాళ్ళ కుటుంబ సభ్యులతో జరుపుకుంటూ ఆనందంగా ఉంటారని శ్రీకాకుళం పోలీస్ తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.